హాయ్ హలో నమస్తే, welcome back to my channel Abhi Rishi wonder vlogs. ఈరోజు అయితే మరొక కొత్త వీడియో అయితే అయితే మేము ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఇది నేను మీకు చెప్పాను కదా lulu mall గురించి. ఇది lulu mall part two. చూడండి ఫ్రెండ్స్, పార్ట్ టూ అయితే చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు చూస్తూ ఉండండి. మెట్రో నుంచి లూలు మాల్కి ఇలా కనెక్టింగ్ అయితే ఉంటుంది. నేనైతే మీకోసం ఈ మెట్రో నుంచి దిగిన తర్వాత ఎలా వెళ్తారో అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇలా దీని మీద నుంచి అయితే నడుచుకుంటా మెట్రో మెట్రో దాన్ని దాటుతారు. దాటేసిన తర్వాత మనమైతే lulu mall లోపలికి అయితే వస్తాం ఫ్రెండ్స్. ముందు నుండి చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఎంతో హ్యాపీగా అయితే నేను పారిపోతున్నాను ఫ్రెండ్స్ ముందుకి, నేను మా అన్న కలిసి. బయట నుంచి అయితే ఇలా చూస్తారు ఫ్రెండ్స్, ఇవన్నీ విండో లాగా ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, బయట అయితే కార్స్ వ్యాన్స్ అవన్నీ అయితే తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. అక్కడైతే మీరు చూసారు కదా ఫ్రెండ్స్, lulu mall ట్రాక్ పైన అదే ఫ్రెండ్స్ lulu mall ట్రాక్, దాని నుంచి అయితే వస్తారు ఫ్రెండ్స్ ఇక్కడికి. తర్వాత చూడండి ఫ్రెండ్స్, దీని లోపల నుంచి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్ మనం. దీని లోపల నుంచి వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇది. తర్వాత మనం లోపలికి వెళ్తాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే అవన్నీ బోల్డ్ అన్ని ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చెప్పలేనివన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మేమైతే దీన్ని ఆల్రెడీ చూస్తాం ఫ్రెండ్స్, మీ మీకోసమే చూపిద్దామని అయితే తెచ్చాం ఫ్రెండ్స్ ఇక్కడికి.
మైరా.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముందుకైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే లగ్జరీ లాగా అవన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ఒక ట్యాబ్ లాగా టీవీ లాగా ఉంది ఫ్రెండ్స్. మేము ఏం నొక్కితే అదే వస్తుంది, ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఫ్రెండ్స్ ఏది అక్కడ ఉందో అని. మేమైతే దాంట్లో చూసుకు చూసి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే అక్కడ ఫోటో దిగుతున్నాను. చూసారా ఫ్రెండ్స్, అది కామెడీగా ఉంది కదా ఫోటో, డాంకీ ఉంది అందులో, చాలా బాగా కామెడీగా ఉంది కదా ఫ్రెండ్స్. ఆంటీ అంకుల్ అయితే భలే నవ్వుతున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఆ డాంకీని అయితే అలా అట్టుకున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, డాంకీ ఎలా ఎట్టిందో మూతిని అలానే ఎట్టాను ఫ్రెండ్స్ నేను కూడా. మీరు చూసారా చూడలేదా? చూస్తే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ముందుకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, బోల్డ్ ఉంటాయి, షర్ట్స్ ప్యాంట్స్ అవి అవన్నీ ఉంటాయి, షూస్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, బ్రాండెడ్ అవన్నీ బోల్డ్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ షర్ట్స్ ప్యాంట్స్ షూస్ అందరికీ సంబంధించి అన్నీ ఉంటాయి, సాక్సులు అలాంటివన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ దొరకందంటూ ఏది ఉండదు ఫ్రెండ్స్. మీకు చెప్పాను కదా మేనకాలనే, మేనకా కంటే పెద్దది ఫ్రెండ్స్ ఇది. దీని ఇది ఒక మాల్ అనమాట ఫ్రెండ్స్. దీని ఈ మాల్ పేరు ఏంటంటే lulu mall. మీరు కూడా ఎప్పుడైనా ఈ లూలు మాల్కి వచ్చినప్పుడు తప్పకుండా లూలు మాల్ని చూసండి ఫ్రెండ్స్. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎక్సర్సైజ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. మేమైతే పడుకుండిపోయాం టికెట్ ఇవ్వకుండానే, అందుకే అదేమో కదలట్లేదు ఫ్రెండ్స్. అందుకే మా నేను లేకపోయాను ఫ్రెండ్స్. ఇది ఎక్సర్సైజ్ మిషన్ అనమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ అంకుల్ వాళ్ళు అక్కడ కూర్చున్నారు కదా, అలానే ఫ్రెండ్స్ ఇక్కడ కూడా చేస్తారు.
బాడీ మసాజ్ మిషన్ ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాడీ మసాజ్ మిషన్ ఫ్రెండ్స్. ఇక్కడ దీని మీద కూర్చుని అయితే ఎక్సర్సైజ్ చేస్తారు ఫ్రెండ్స్. దీని మీద కూర్చుంటే ఇదే మనకి ఎక్సర్సైజ్ చేయిస్తుంది ఫ్రెండ్స్. చేసే చేయితే కంప్లీట్ అయ్యేంత వరకు ఊరుకోదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే కిందకైతే చూడొచ్చు ఫ్రెండ్స్ మనం, కానీ కింద చూడట్లేదు, పైకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. పైన అయితే ఉంటాయి ఫ్రెండ్స్, అంటే వీడియో గేమ్స్ అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మేమైతే వీడియోస్ గేమ్స్ ఆడుకోవడానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్ మేము. మీరైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎప్పుడు చూడనంత అద్భుతాన్ని ఇప్పుడు చూస్తారు ఫ్రెండ్స్. నా మాట నిజమా కాదా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక అద్భుతం అయితే జరుగుతుంది పైన. ఎన్ని ఉంటాయో మీరే అసలు లెక్కెట్లంటే లెక్కెట్లు అయిపోతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇట్ల మీద ఎస్ నో రాశారు కదా ఫ్రెండ్స్. నేనైతే ఎస్ లో అయితే ఉన్నాను ఫ్రెండ్స్. అక్కడ చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా అవన్నీ, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే లిఫ్ట్ ఎక్కి అయితే పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ లిఫ్ట్ ఏమో మెల్లగా వెళ్తుంది ఫ్రెండ్స్. మేమైతే ఆఖరికి పైకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ పెద్ద అద్భుతం జరుగుతుంది ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఇవన్నీ, సూపర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. లోపలికి వెళ్దాం ఫ్రెండ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇక్కడ అయితే అన్ని ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఏది కావాలన్నా ఉంటది. ఇక్కడ కూడా ఇది దాన్ని ఏదో అంటే కదా ఫ్రెండ్స్, షెఫ్స్ మనకి చేసిస్తారు. అలానే ఇక్కడ కూడా హోటల్ లాగా ఉంటది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మేము గేమ్ దగ్గరికి అయితే వచ్చేసాం.
నాకైతే ఈ కార్ కొందామని ఆలోచన వచ్చింది ఫ్రెండ్స్, కానీ నా దగ్గర అంత డబ్బులు లేవు కదా, ఏం చేస్తాం మరి వదిలేసాము.
మీకు అద్భుతం అని చెప్పారు కదా, చూడండి ఫ్రెండ్స్ అద్భుతం.
చూడండి ఫ్రెండ్స్, నేను నేను నాకు చూడండి,
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే కారు ఉంది కదా, ఇది ఏమైనా డూప్లికేట్ బొమ్మ కారు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? కాదు, అది నిజమైన కారే.
ఈరోజు అమ్మాం కదా, అందుకే ఇక్కడైతే డెకరేషన్ చేసి పెట్టారు ఫ్రెండ్స్.
దాన్ని నడపచ్చు. నేను నడ కొందాం అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ కొనలేదు, ఎందుకంటే డబ్బులు అయిపోతాయి కదా, మళ్ళీ డబ్బులు ఎక్కువే ఉన్నాయి కదా, మళ్ళీ పెద్ద తర్వాత కొనుక్కుందామని ఇక్కడ ఉంచాను ఫ్రెండ్స్.
కానీ వెళ్ళిపోద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నాకైతే ఇప్పుడు చాలా ఆతృతగా ఉంది ఫ్రెండ్స్, అలా ఉంటుంది అని ఫ్రెండ్స్. ఫ్రెండ్స్
నేనేం కొనుక్కోలేదు, అయినా తర్వాత కొనుక్కుంటా. పదండి ఫ్రెండ్స్, ముందుకైతే వెళ్దాం. పైన అయితే చూడండి, కింద నుంచి అయితే మీకు వ్యూ అంతా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి కింద నుంచి ఇది ఇది కింద నుంచి అయితే వీడియో తీసాం ఫ్రెండ్స్. పైన పైకి చూడండి ఫ్రెండ్స్, కింద నుంచి అయితే మేమైతే మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్. కింద నుంచి ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్ బైక్ చూడడం, ఎంత పెద్దగా ఉందో కదా ఫ్రెండ్స్, చాలా పైకంటా ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా ఎగ్జైట్గా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చినందుకు. కానీ చూడండి ఫ్రెండ్స్, మేము మీకు ఫస్ట్ పైన ఉన్న దాన్ని అయితే మీకు చూపించాను కదా, ఇప్పుడు కింద ఉన్న రెండు అయితే ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి పైన ఎన్ని ఉన్నాయో కదా ఫ్రెండ్స్ ఇక్కడ.
ఇలాంటి డ్రెస్సులు కావాలంటే మీరు కూడా lulu mall వచ్చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కదా, మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్?
ఇప్పుడు నాకు ఎంతో ఇష్టమైన ప్లేస్కి అయితే వెళ్తున్నాం రండి గొప్ప గొప్ప. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మనం పైకి అయితే వెళ్తున్నాం. పైనే నాకు ఎంతో ఇష్టమైన ప్లేస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా పదండి, ఇంకా లైట్ చేయకుండా పైకి అయితే ఎక్కడానికి అయితే మేము చూస్తున్నాం. కానీ ఇక్కడ లిఫ్ట్ ఎక్కుదాం అనుకుంటున్నాం, లిఫ్ట్ అయితే వస్తుంది కానీ మేము లిఫ్ట్ ఎక్కలేదు. వచ్చేసాం ఫ్రెండ్స్, ఏ పైకి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బొమ్మలు ఎన్ని ఉన్నాయి ఇక్కడ బొమ్మలు. దాని లోపల అయితే చూడండి ఫ్రెండ్స్, ఫ్రాగ్ ఉంది. మా అన్న అయితే మీకు చూపిద్దాం అనుకున్నాడు కానీ చూడట్లేదు. చూడండి ఫ్రెండ్స్, మా అన్న అయితే చూపిద్దాం అని అనుకుని వెళ్తున్నాడు కానీ చూడలే.
Teddy bears, dolls, elephants బొమ్మలు, అన్ని బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. మరి lulu mall అంటే ఏమనుకున్నారు చూడండి ఫ్రెండ్స్. ఆ ఫ్రాగ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తుందో కదా ఫ్రాగ్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి బేబీ బేబీ ఉన్నారు కదా, ఆ దాని మీద నుంచున్నాడు డాలే అది కూడా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పియానో అయితే వాయిస్తున్నాను ఫ్రెండ్స్. పియానో పిచిక్ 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 అని అయితే నొక్కుతున్నాను ఫ్రెండ్స్. కానీ పియానో పా పాట వేరేగా నేను పాడి ఏదేదో నొక్కుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఉల్ఫ్ పట్టుకున్నాను. నాకు మాత్రం భయం వేసేస్తుంది ఫ్రెండ్స్, హెల్ప్ చేయండి హెల్ప్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అదైతే బొమ్మ ఫ్రెండ్స్. మీరు కూడా భయపడ్డారా? భయపడితే కామెంట్ చేయండి. మా అన్న చూడండి ఫ్రెండ్స్ అంతలా హగ్ చేసేసుకుంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా అన్న అలా చేస్తున్నాడు. నా దగ్గరకు అయితే టైగర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, టైగర్ అలా ఎత్తుకున్నాను నేను కూడా. నాకు భయమే లేదు ఫ్రెండ్స్, టైగర్ని కూడా ఎత్తేసుకోగలను. కానీ ఆ బొమ్మలు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకు లయన్స్, డాల్స్ అన్ని బొమ్మలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని టెడ్డీ బేర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ ఏం లేని దాంట్లో ఏది లేదు ఫ్రెండ్స్. ఇక్కడ టెడ్డీ బేర్స్ లో అయితే అన్ని టెడ్డీ బేర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. టాయ్స్, డాల్స్ అవన్నీ నేనైతే మీకు తర్వాత పెద్ద డాల్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పికాజు. దీని పేరు ఎవరెవరికి తెలుసో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మా మమ్మీ ఏం పట్టుకున్నారో కూడా చెప్పండి ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే టోటాయిస్ పట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇదైతే ఏంటో చెప్పండి ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, డాల్స్ ఇవన్నీ అయితే ఎన్ని డాల్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అసలు నేను లెక్కే లెక్కెట్లేకపోతున్నాను ఫ్రెండ్స్. నేను మీకు పెద్ద పెద్దవి బేస్ చూపిస్తాను కన్నాను కదా, పెద్ద పెద్ద డాల్స్ అవి అయితే నేను ఇక్కడే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పడుకుని ఉంది, కానీ నేను దాన్ని ఇప్పుడు అప్పుడే చూపించాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ దాన్ని అయితే ర్యాబిట్ని అయితే ఎత్తుకున్నట్టున్నారు, ర్యాబిట్ లాగా అనిపించింది. ఇక్కడైతే మా మమ్మీ పాపనైతే ఎత్తుకున్నారు ఫ్రెండ్స్. పాప పాప బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా మమ్మీకి ఆడపిల్ల అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా మమ్మీ ఎక్కడికి వచ్చినా సరే ఆడపిల్లని అయితే చూస్తారు ఫ్రెండ్స్. మా మమ్మీకి ఎక్కడ వచ్చినా ఆడపిల్లల డ్రెస్సులు అవన్నీ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. కానీ మా మమ్మీకి ఆడపిల్ల లేదు ఫ్రెండ్స్, అందుకే మా మమ్మీ బాధపడతారు ఫ్రెండ్స్ ఎప్పుడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఏం చేస్తున్నానో స్నేక్తో ఆడుకుంటున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీని అయితే భయపెడుతున్నాను. దానికి చూసారా రెండు తలలు ఉన్నాయి ఫ్రెండ్స్. నేను కూడా రెండు తలలు ఉన్న పాము ఉంటుందేమో నాకు అసలు తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే క్రొకోడైల్ అయితే తీసుకున్నా. నాకు అది క్రొకోడైల్ కాదా అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే క్రొకోడైల్ ఎక్కడైనా బ్లూ కలర్ ఇంకా ఆరెంజ్ కలర్ ఉంటుందా ఫ్రెండ్స్? ఉండదు కదా, అందుకే నాకు డౌట్ వచ్చింది ఫ్రెండ్స్ అది క్రొకోడైల్ కాదని. ఇంకా అందుకే ఫ్రెండ్స్ దాన్ని అక్కడైతే అక్కడ పెట్టేశాను. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పెద్ద డాల్ చూపిస్తున్నాను కదా, ఇంకోటి ఫ్రెండ్స్ వచ్చేసింది పెద్ద డాల్. చూడండి ఫ్రెండ్స్, నేను దాన్ని అయితే ఎత్తుకుంటున్నాను. అది చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చూడండి.
మీరు కూడా మిస్ అవ్వకుండా ఈ ప్లేస్కి రావాలంటే మీరు కేరళకి అయితే రావాలి ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీరు ఖచ్చితంగా వస్తే నేను మీకు ఏదో డాల్ కొని అయితే నేను మీకు ఇస్తాను ఫ్రెండ్స్. మీరు కేరళకు వస్తే ఇస్తాను ఫ్రెండ్స్, రాకపోతే నేను ఇవ్వను ఫ్రెండ్స్. అందుకే వచ్చేయండి ఫ్రెండ్స్, మీరు ఎవరో ఒకరికి ఇస్తాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్, మా అన్న అయితే ఇవన్నీ బాగున్నాయి బాగున్నాయి అని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే అది తిరిగిపోతే దాన్ని బాగు చేస్తున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే రే నువ్వెందుకు అలాంటివి చేస్తావు, నువ్వు వదిలే అని చెప్పారు మా మమ్మీ. కానీ అలాంటి పనులు చేయకూడదు కదా ఫ్రెండ్స్, అందుకే నేను అన్నీ అలానే చేస్తాను కదా, ఇక్కడ అన్నీ అలానే చేస్తాను కదా ఫ్రెండ్స్. ఇవన్నీ చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్, నాకైతే తెగ నచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫుట్బాల్ కూడా ఉంది ఫ్రెండ్స్. మీ మీరు ఇంకా మీ పిల్లల్ని కూడా తీసుకునండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా వచ్చి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే మీరు చూసి ఉండలేరు ఫ్రెండ్స్, అసలు ఇవన్నీ కొనేయాలనిపించేది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్ ఫ్రెండ్స్, చాలా మంచి మంచి డెకరేటివ్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. అసలు చాలా అంటే చాలా చెప్పలేనంత బాగుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఉండే డెకరేటివ్ ఐటమ్స్. మా మమ్మీకి ఇవంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇంట్లో పెట్టుకుంటే ఇల్లంతా మెరిసిపోతా ఉంటుంది ఫ్రెండ్స్ అందంగా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇదంతా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా అన్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కనుక ఇవి ఇంట్లో పెట్టుకున్నప్పుడు అవి బాగోదు అని అనిపిస్తే మీరు పప్పులో కోలేసినట్టే ఫ్రెండ్స్. అలా మాత్రం అసలు అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత మంచి మంచివి అయితే ఉన్నాయో ఫ్రెండ్స్, అంత డెకరేటివ్ ఐటమ్స్ ఫ్రెండ్స్. ఇక్కడ మీ మీ దగ్గర పక్కన అక్కడైనా lulu mall కానీ ఏదైనా malls ఉంటే అలాంటి malls మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి ఉంటాయా లేదా. ఇదైతే కేరళ కదా ఫ్రెండ్స్, అందుకే ఉన్నాయి ఫ్రెండ్స్. కేరళ కంటే ఎక్కువ మంచి మస్తు వస్తువులు అక్కడ ఉంటే కామెంట్ చేసి అయితే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కుండీలు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవైతే బుక్స్, అవన్నీ బుక్స్ అలాగా అవన్నీ బుక్స్ అనుకుంటున్నారా మీరైతే? బుక్స్ కాదు ఫ్రెండ్స్, అవి అలా డెకరేట్ చేశారు అంతే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కిచెన్ ఐటమ్స్ ఫ్రెండ్స్. ఇక్కడ కిచెన్ ఐటమ్ కిచెన్లో పెట్టుకున్నవన్నీ అయితే బాగుంటాయి ఫ్రెండ్స్. కిచెన్లో పెట్టుకుంటే కిచెన్ కూడా మెరిసిపోద్ది ఫ్రెండ్స్, అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కిచెన్ అయితే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే కృష్ణుడి బొమ్మలు ఫ్రెండ్స్. ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ హాల్లో అలాగ పెట్టుకోవడానికి అయితే చాలా పనికొస్తాయి ఫ్రెండ్స్. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఏమో కోటీస్ వాళ్ళలాగా కనిపిస్తాం ఫ్రెండ్స్ బయట వాళ్ళకి చూస్తే వాళ్ళకి. కాస్ట్ ఎక్కువ ఫ్రెండ్స్, కానీ ఇవి మీరైతే కొనండి ఫ్రెండ్స్. మీరైతే కొనుక్కుని అయితే ఇంట్లో పెట్టుకోండి. మేము కొనుక్కుందాం అనుకున్నాం కానీ మేము కొనుక్కోలేదు. ఎందుకు ఫ్రెండ్స్, మేమైనా వేరే ఊరు వెళ్ళిపోతాం కదా కేరళ నుంచి, అందుకే మేము కొనుక్కోలేదు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ సూపర్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా అయితే చూడండి ఇవి ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఇవి ఉన్నాయి కదా, ఇవి చూసారా మీరు అసలు? చూసారా ఫ్రెండ్స్ అలా వేస్తున్నాయో కదా. కుక్క పిల్లలకి దాహంగా ఉంది ఫ్రెండ్స్, అందుకే కొండల నుంచి వచ్చే నీళ్ళు అయితే తాగుతున్నాయి ఫ్రెండ్స్. ఆ కుక్క పిల్లలు పాపం కదా ఫ్రెండ్స్, పాపం ఉన్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి నీళ్ళు ఎలా కారుతున్నాయో కదా, సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్.
ఇంత కష్టపడి చెప్పినందుకు, ఇంత కష్టపడి చేసినందుకు నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం చెయ్యట్లేదు ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, ఇప్పుడైతే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు లైక్ చేస్తారని నమ్ముతున్నాను ఫ్రెండ్స్. Bye friends. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye bye. ఇంకా ఇవన్నీ అయితే చూడండి ఫ్రెండ్స్, అయితే గుడ్లు కూపలాగా ఉంది కదా ఫ్రెండ్స్. నాకైతే అలాగే అనిపిస్తుంది ఫ్రెండ్స్. గుడ్లు కూప కాదో చెప్పండి ఫ్రెండ్స్ మీరు. అంతా గోల్డ్తో చేసినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎంత పెద్ద పెద్ద ఆంటీలు ఉన్నారో, అసలు అంత పెద్దగా అలా ఉన్నారు. రియల్గా చూస్తే అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ వీడియోలో కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఇవైతే చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నది కదా ఫ్రెండ్స్. ఇవి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంక మా కోసం ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని ఉన్నాయి గ్లాసులు ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే గ్లాసెస్ డిఫరెంట్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. నేనైతే ఇవి గ్లాసులు అన్ని ఫస్ట్ టైం అయితే చూద్దాం ఫ్రెండ్స్. నేను ఎందుకంటే నేను ఎప్పుడు ఈ వస్తువుల దగ్గరకు అయితే రాలేదు కదా ఫ్రెండ్స్, అందుకే నేనైతే ఫస్ట్ టైం అయితే చూద్దాం friends. Thank you for watching. Bye bye.